Ending with Visalaandhra. Visalaandhra పత్రిక ఏమిచ్చిందో కథనాలను అవి చూసి ఈ కార్యక్రమాన్ని ఇవాళకి ముగిద్దాం. చూడండి, ఇక్కడ నిత్యం పస్తులైన శీర్షికతో మనకు ఒక వార్త కనిపిస్తూ ఉంది. మీరు అర్థం చేసుకోవచ్చు. నిత్యం పస్తులైన శీర్షిక అర్థమైపోయింది కదా. భారతదేశంలో పేదరికం విపరీతంగా ఉంది అని చెప్పడమే విశాలాంధ్ర ఉద్దేశ్యం. ఇటీవల అమెరికా బేస్డ్ ఒక సంస్థ భారతదేశంలో పేదరికం తగ్గింది, చాలా అంటే చాలా తగ్గింది, పాతిక లక్షలకు పైగా పాతిక పాతిక కోట్లకు పైగా జనం ఆ పేద అనే స్థాయి నుంచి బయటకు వచ్చేసారు, ఆకలి చావుల మధ్య నుంచి బయటకు వచ్చేసారు అని చెప్పేసి రిపోర్ట్లు ఇచ్చింది. అది చాలా స్పష్టంగా అందరికీ అర్థమైనటువంటి విషయం. భారత ప్రధాని నరేంద్ర మోదీ కూడా ఆ విషయాన్ని పలు చోట్ల తన ప్రసంగాల్లో ఉటంకిస్తూనే ఉన్నారు. అంతకుముందు కూడా ఒక సర్వే ఇలాంటి రిపోర్టే ఇచ్చింది. వీటన్నింటినీ పక్కకు పెట్టాలంటే ఏం చేయాలి? ఇంకో సర్వే రిపోర్ట్ తీసుకురావాలి. యాక్చువల్గా ఈ సర్వే రిపోర్ట్లన్నీ బేస్డ్ ఆన్ the propaganda మీద కూడా ఉంటాయి. కాకపోతే యుఎస్ బేస్డ్ సంస్థ కాబట్టి అది ఇచ్చింది కాబట్టి మనం నమ్మాం భారతదేశంలో పేదరికం తగ్గిందని. పసిబిడ్డల ఆకలి కేకలు, ఆఫ్రికా దేశాల తరువాతి స్థానంలో భారత్, టెలిగ్రాఫ్ అధ్యయనం వెల్లడి అని చెప్పి ఒక ఫోటో. భారతదేశం అంతా కూడా పేద దేశము, ఈ ఎప్పటికీ ఈ దేశం ఎదగదు అని చెప్పేలాగా ఆకలి దేశంలాగా భారతదేశాన్ని చూపిస్తున్నటువంటి విశాలాంధ్ర ఇక్కడ వార్త చూడొచ్చు. సరే, ఏముంది మరి చదువుదాం ఒకసారి. ఏముంది అంటే, కేంద్రంలో మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి భారత్ వృద్ధి సాధిస్తోందని, పేదరికం తగ్గిందన్న ప్రచారం పెద్ద ఎత్తున సాగుతోంది. త్వరలో సార్వత్రిక ఎన్నికలు జరగనున్న క్రమంలో ప్రగల్భాలు మరింత ఎక్కువయ్యాయి. కానీ ఆకలి సూచీలో భారత్ స్థానం క్రమంగా క్షీణిస్తోంది. దేశంలోని బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఆకలి కేకలు మిన్నంటాయి. అంటే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో లేకపోతే ఇతర పార్టీల పా పాలిత రాష్ట్రాల్లో విపరీతమైనటువంటి ఆనందకర వాతావరణం ఉంది. బెంగళూరులో మన బాంబు పేలుడు జరిగినట్లుగా. నెక్స్ట్ ఇంకేముంది, ఆరు నెలల నుంచి ఇరవై మూడు నెలల వయస్సు గల పసిపిల్లల్లో ఐదు పాయింట్ తొమ్మిది మిలియన్లు అంటే యాభై తొమ్మిది లక్షల మంది ఇరవై నాలుగు గంటల పాటు పస్తులు ఉండే పరిస్థితి దేశంలో ఉందని కేంద్ర ఆరోగ్య శాఖ జాతీయ కుటుంబ నమూనా సర్వే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి డేటా ఆధారంగా జరిగినటువంటి టెలిగ్రాఫ్ అధ్యయనం తేల్చింది. ఈ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి డేటాని పట్టుకొని మళ్ళీ దాన్ని లాగుతూ ఉంది. ఇక క్షుద్బాధలో ఆఫ్రికా దేశాలైనటువంటి గునియా, బెనిన్, లిబియా, మాలి తరువాత స్థానంలో భారత్ ఉందని పేర్కొంది. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో ఈ సంఖ్య ఎక్కువ. ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ పరిపాలనలో ఈ సంఖ్య ఎక్కువగా ఉందని చెప్పడం ఇక్కడ ఉద్దేశ్యం అన్నమాట. ఇంకేంటి, ఇంకెక్కడ ఉత్తరప్రదేశ్లో జనరల్గా ఇలాంటి లెక్కలన్నీ కూడా యూపీలో ఎక్కువగా కనిపిస్తాయి. యూపీ ఎక్కువగా జనాభా ఉన్నటువంటి రాష్ట్రం కాబట్టి ఆ ప్రాతిపదికను కూడా చూసుకోవాలి కదా. ఈ నెంబర్ గేమ్ అంతా కూడా ఇక్కడ ఉంది. అలాగే ఏ ఏ రాష్ట్రంలో ఎంత శాతం ఆకలితో అలమటిస్తున్నారని చెప్పేసి విశాలాంధ్ర వాపోతా ఉంది.
ఇది పరిస్థితి. అర్థం చేసుకున్న వాడికి అర్థం చేసుకున్నంత.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.